ప్రార్థనలోనికి మనం ప్రవేశించే ముందు దేవుని యొక్క వాక్యంలో నుంచి మొదటి దినవృత్తాంతం గ్రంథం నాలుగవ అధ్యాయం. దినవృత్తాంతములు మొదటి గ్రంథము సరే నాలుగవ అధ్యాయము దయచేసి తొమ్మిది పది వచనాలు అందరం కలిసి చదువుకుంటాం. మొదటి దినవృత్తాంతములు నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ప్రభు సహాయం కొరకై ప్రభు వైపు చూస్తాము. ప్రభా తండ్రి, మీ వైపు చూస్తున్నాం. మీరు మాకు ఏమైనా అనుగ్రహించి మాకు సహాయపడితే తప్ప మేమేం కూడా పొందజాలము. చదవ లేఖన భాగం దీవించి ఆశీర్వదించము. ప్రార్థన కొరకే మా హృదయం సిద్ధపరచమని ప్రభు యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు మా ప్రార్థన కూడా ఆలకించేవాడుగా మీరు దాన్ని బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ మీ చేతులు మమ్మల్ని అప్పగించుకుంటూ కృపను కోరుకుంటూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్ఠ నామములో స్తుతించి ప్రార్థించి మహింపరచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ యబ్బేజు యొక్క ప్రార్థన గురించి మనకు జ్ఞాపం చేయబడతా ఉంది. కానీ యబ్బేజు గురించి రెండే రెండు వచనాలు మనకు జ్ఞాపం చేయబడ్డాయి. అయితే ఎంతో శ్రేష్టమైనటువంటి జీవితము యబ్బేజుకు ప్రభు అనుగ్రహించేట్లుగా మనము చూడగలుగుతాం. వాస్తవానికి యబ్బేజు పుట్టినప్పుడు ఎంతో వేదనతో మరి ఎంతో ప్రతికూలమైన పరిస్థితుల్లో తను జన్మించినాడు. అలాంటి సందర్భంలో మరి ఆ తల్లి కూడా మరి ఆ పరిస్థితులు బట్టి ఆ బిడ్డకు యబ్బేజు అని పేరు పెట్టి పేరు పెడతా వచ్చినాయి, పేరు పెడతా వచ్చింది. అయినప్పటికీ కూడా ప్రభు తనను మరి వేదనకరమైన స్థితిలో తను జన్మించినప్పుడు ఎలాంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా తన యొక్క జీవితము దేవుడు ఎంతో ఆత్మీయంగా సిద్ధపరిచినాడు. ఇక్కడ ఒక్కోసారి పేరుకు జీవితానికి సంబంధం ఉండదు. ఒకసారి మంచి పేరు పెట్టుంటారు, దానికి తగిన జీవితం ఉండదు. మరి కొన్నిసార్లు పేరు మంచిది పెట్టరు, అదే శ్రేష్టమైన జీవితం ఉంటుంది. కాబట్టి యబ్బేజు అనే పేరు పేరు అనేటువంటిది ఎంతో బాధ వేదన అనేటువంటి అర్థం ఇచ్చే పేరు పెట్టినప్పటికీ కూడా తన దేవుని కొరకు ఎంత చక్కగా సిద్ధపరచబడతా వచ్చినాడు. తొమ్మిదో వచనం రాయబడింది, తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను రాయబడింది.
కానీ ఏ విషయంలో ఘనము? సహోదరుల కంటే ఘనము అన్నప్పుడు సహజంగా మనకు లోకరీతిగా మనకు అర్థం చేసుకున్నప్పుడు తప్పకుండా తను మంచి స్థితిలోనే దేవుడు తనను ఉంచినాడు, ఘనమైనటువంటి స్థితిలోనే ఉంచినాడు. భౌతికంగా కూడా శ్రేష్టమైన స్థానంలోనే యబ్బేజును దేవుడు ఉంచిన వాడుగా ఉంటున్నాడు. ఎంతగా యబ్బేజును అలాంటి స్థానంలో ఉంచినాడంటే ఒక విధంగా ఆత్మీయంగా దేవుని కొరకు సిద్ధపరచబడినాడు. దానితో పాటు కూడా ఘనమైనటువంటి స్థానమును యబ్బేజుకు దేవుడు అనుగ్రహించినాడు. ఎట్లాంటి స్థానం ఇచ్చినాడు? సహోదరుల కంటే, అంటే తన సహోదరులందరూ ఎంత ఘనుడైనా కూడా తనకంటే తక్కువ స్థితిలోనే ఉండినట్లుగా దేవుడు తనను హెచ్చించినట్లుగా, తనను ఘనతమైన స్థితిలో ఉంచినట్లుగా దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడతా ఉంది. ఈ స్థితిలో యబ్బేజు ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఏమని ప్రార్థన చేసినాడు? పదవచనం, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి. మొదట దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? ప్రభా నన్ను ఆశీర్వదించు, నిశ్చయముగా ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తుంటున్నాడు. ఇది అంటే ఇదేం పెద్ద ప్రా అందరు చేసుకుంటారు కదా ఈ ప్రార్థన, అందరూ ఆశీర్వాదం కోరుకునేవారు కదా. కానీ యబ్బేజు యొక్క ప్రార్థన మరి లోకరీతిగా భౌతికమైనటువంటి విధానంలో చేసిన ప్రార్థన కాదు. అలాగే లో లోకరీతి ప్రార్థన అయితే దేవుని వాక్యంలో అంత ప్రత్యేకంగా రాయబడేటువంటిది కాదు. ఒకవేళ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాద కొరకే తను ప్రార్థన చేస్తుంటే ఇప్పటికే తనను ఘనమైన స్థానంలో దేవుడు యబ్బేజు నుంచి ఉంచగా ఇంక ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించినాడని స్తుతించవలసిన స్థానంలో ఉండగా తను ఈ ప్రార్థన అయితే చేస్తుండేవాడు కాదు. తను చేసినటువంటి ప్రార్థన, నేను ఆత్మీయంగా ప్రభా నిశ్చయముగా నీ చేత నేను ఆశీర్వదించబడాలి అనేటువంటిది. ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు అనేటువంటి వాటిని భూ సంబంధమైన వాటితో మనము వాటిని కొలవలేం, కానీ వాటిని ఎన్నిక చేయలేం. ఉదాహరణకు చూస్తే భూ సంబంధంగా బాగుంటేనే ఆశీర్వాదం అనుకుంటే అసలు ఫస్ట్ మొట్టమొదట పరలోకానికి ధనవంతుడు వెళ్ళిపోయి ఉండాల. అబ్రాహాము కుమారుడు ఉన్నాడు, ఇశ్రాయేలు ఇశ్రాయేలు జనాంగంలో జన్మించినాడు, గొప్ప ధనవంతుడిగా చేయబడ్డాడు. తర్వాత మరి బహుగా సుఖపడతా వచ్చినాడు, ఏ కష్టం కూడా తనకు ఉన్నట్లుగా లేదు. ఖచ్చితంగా దేవుని రాజ్యానికి వెళ్ళాలా? అట్లాగనుకుంటే అట్లాగనుకుంటే పరమ పాపిష్టోడు ఎవరు? ధనవంతుడి వాకిట పడిన లాజరుడు. ఎంత పాపిష్టోడు కాబట్టి ఎంత పాపం కట్టుకోకపోతే వాళ్ళ నాయన వాళ్ళ ముత్తాతలు వీడు కూడా అంత పాపం చేయకపోతే దేవుడు ఆ స్థితిలో ఉంచుతాడు? అట్లనా? భౌతికమైనటువంటి భౌతికమైనటువంటి స్థితిగతులు అనేటువంటివి మన ఆత్మీయ జీవితానికి కొలమానము కానే కాదు. దేవుని వాక్యంలో మనం చూస్తాం, మరి యాకోబు మొట్టమొదటిగా ఆత్మీయంగా తను సరిగా లేనప్పుడు దేవుడు ఎంతో గొప్ప పరలోక దర్శనం చూపించినాడు. తన మనసంతా భూ సంబంధమైన వాటి మీద ఉంది. ఎంత శ్రేష్టమైన దర్శనం చూపిస్తే అంత దర్శనం చూసిన తర్వాత ఈ మనుషుడు అంటాడు, ప్రభా నువ్వు నాకు తిండి పెట్టి బట్టిస్తే చాలు, అప్పుడు నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు అంటాడు. అరే తిండి బట్ట లోకంలో అందరికీ పొందుతున్నారు కదా, ప్రత్యేకంగా అంటే కేవలం అంటే కేవలము భౌతికమైన వాటినే. సరే మొత్తానికి వాటి మీద మనసు పెట్టుకున్నాడు, ఎంతో సంపాదించుకున్నాడు. భార్యలు, ఉపపత్న మరి ఉపపత్నుల వారి ఏమంటారు వాళ్ళు, వాళ్ళను, పిల్లలను, ఆస్తిపాస్తులను సమృద్ధిగా సంపాదించుకున్నాడు. ఇంత సంపాదించుకున్న తర్వాత తను మరి ప్రయాణం వెళ్ళే సందర్భంలో, ఏశావుని ఎదుర్కొన్న సందర్భంలో ప్రభుతో పోరాడినటువంటి ఆ రాత్రిలో ఏమన్నాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీను అన్నాడు. మరి ఇదంతా వెనకుండేదంతా ఏంటి? ఎన్ని గుంపులైనాయో ఆ మందలు, గుంపులు గుంపులు చేసి ఎన్ని పెద్ద గుంపులైనాయో, భార్యలు పిల్లలు ఏమి కొదవ లేకుండా ఉన్నాడు, ఏమి రోగం కూడా ఉన్నట్టుగా తనకు లేదు. కాబట్టి తను ఒక దినాన తను ఎరిగినాడు, కేవలము ఇది మాత్రమే ఆశీర్వాదం కాదు, దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి భౌతికమైన సంబంధానికి ఏమి కూడా పోలిక లేనే లేదు. ప్రభు ఇస్తే ఇచ్చి ఉండొచ్చు కాక, అయితే ఈ ఆత్మీయమైన ఆశీర్వాదానికి అది కొలమానం కాదు, అది నిదర్శనం కాదు, అది ఒక ఒక గుర్తు కానే కాదు. మనం ఆత్మీయంగా ఉండగా దాంతో పాటు మనం ఏమైనా పొంది ఉండొచ్చు, కానీ మనం పొందిన వాటిని బట్టే మనం ఆత్మీయంగా ఉన్నాం అనుకోవడం అనేటువంటిది ఎంతో గుడ్డితనంతో కూడినటువంటిది. దేవుని వాక్యంలో అట్లాగా మరి దేవుని యొక్క ప్రజలు మనం మనం కూడా ఏమని ప్రార్థన చేసుకుంటే, ప్రభా నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేసుకోవాలి. ఏ ఎబ్బేసుకున్నటువంటి ఆ ఆశ, దేవుని ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదం కొరకైన ఆశ మన హృదయంలో ఉండటం అనేది ఎంతో ప్రాముఖ్యమైంది. అయితే దేవుని వాక్యంలో ఎందరో అలాంటి ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. ఉదాహరణకు ఏశావుని చూస్తాం. ఏశావు ఎందుకు ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు చెప్పండి? ఎందుకు పోగొట్టుకున్నాడు? ఏమన్నా కడుపు మంటతో, ఆకలితో మూర్ఛిల్లిపోయే స్థితిలో వచ్చినాడా? జస్ట్ అలసిపోయి వచ్చినాడు. ఆ ఎర్ర ఎర్రని చిక్కుడుగాయల కూర కూడా ఎందుకు ఆశపడినాడంటే ఆకలి తట్టుకోలేక కాదు, జస్ట్ రిలాక్స్ అవ్వడానికి అనమాట. ఫ్రెష్గా ఎర్ర ఎర్రగా ఉంది, అలసిపోయి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అలసిపోయినప్పుడు మనం వేడి వేడిగా తింటే శనక్కాయలు వేపుకోను, పాపగాను తెప్పించుకొని తింటుంటాం కదా శనక్కాయలు అవన్నీ, బఠానీలు అట్లాగా అట్లాగనమాట. అలసిపోయి వచ్చిన వాడే వాటిని ఆశపడ్డాడు. ఆశపడి ఆశపడిన మనుషుడు ఏమైపోయినాడు? చివరికి ఏమైపోయినాడు? అది లేకుండా బతకలేనంతగా అయిపోయినాడు. ఇంక నేను సావడం కంటే అని అన్నాడు. అయినా అసలు చాలా విషయాలు అట్లా ఉంటుంది. వ్యర్థమైన వ్యర్థమైన వాటి మీద మనం మనసు పెడతాం. అవి మనసు పెట్టేటప్పుడు ఎట్లుంటుంది? అవి ఏంది చాలా సామాన్యమైన విషయాలు అనుకుంటాం. చివరికి ఏమైపోతుంది? మనం వాటిని పట్టుకొని రిలాక్స్ కోసం పట్టుకొని, ఏదో టైం పాస్ కోసం పట్టుకొని, చివరికి వాటి చేత పట్టబడి అవి లేకుండా బతకలేమన్నంతగా, దేవుని ఆశీర్వాదాలు పోయినా పర్వాలేదన్నంతగా చిక్కుబడిపోతాం. అందుకే దేని ఒక వాక్యంలో జ్ఞాపం చేయబడుతుంది. కాబట్టి భౌతికమైన వాటి మీద ఆశను బట్టి, మమకారాన్ని బట్టి ఎందరో ఆశీర్వాదాలు కోల్పోయినారు. యబ్బేజు తను ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నన్ను ఏమంటున్నాడు? నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. ఇది మొదటి మన ప్రార్థన అయి ఉండవలసి ఉన్నది. రెండవదిగా మనం జ్ఞాపం చేసుకుంటా వచ్చినప్పుడు రెండవది ఏమంటున్నాడు? నా సరిహద్దును విశాలపరచమని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి సరిహద్దులు విశాలపరచబడటం ముఖ్యంగా దేవుని యొక్క పరిచర్యలో. కాబట్టి ఈ ఈ ఈ అంశం అనేటువంటిది మన ప్రార్థన అయి ఉండాలి. సరిహద్దులు విశాలపరచబడాల. వాస్తవానికి మరి అరకు వ్యాలీ గురించి మంచి సాక్ష్యం ఉంది గతం.
ఇక్కడ నుండి ఎస్కోటలో, ఇక్కడ నుండి మరి పాడేరులో వాడంతా కూడా పరిచర్య ప్రారంభించబడిందని. సరే, మంచిదే, అవేం పాడు కాలేదు. ఒకవేళ ఇక్కడ నుంచి వేరైనా మరి హెర్మోన్ బ్రాంచ్లుగా కాకపోయినా మరి ఒక హెర్మోన్ ఏమో షాలేం కింద ఉంది కదా, షా దీని కింద కొన్ని పిల్లలు ఏర్పడినాయి. కొంత వేరైనా మొత్తానికి సహవాసంలో ఉండి వాళ్ళు అభివృద్ధి పొందుతూ ఉన్నారు. మంచిదే, ప్రభు స్తోత్రాలు. అంత అంతవరకు అంటే సహవాసంలో వేరైపోయి ఇండిపెండెంట్ అవ అవ్వకుండా మంచిగానే పరిచయం చేసుకున్నారు. కాబట్టి మనకు ఏం ఆశ ఉండాలంటే ఎంత కాడికి కూడా ఆ ఊరు చుట్టూనే, ఎక్కడెక్కడ నుండి వస్తారో అక్కడ చుట్టూనే అంత అంత ఎటు ఎంత ఉంటుందంటే మనకు ఏమంటారు, ఎద్దులకి గానుగా తిప్పుతారు, వాటికి ఏం చేస్తారు తెలిసిన మెడ కట్టి కట్టి చుట్టూ తిప్పుతారు, ఇంకా అది ఎటు పోవటం ఉండదు, చుట్టూ తిరగ చుట్టూ తిరగాల్సిందే. అట్లా ఉండకూడదు. దేవుని యొక్క దేవుని యొక్క పరిచర్య విషయమై దేవుని పరిచర్య ఏం చేయబడాలా, విస్తరించాలా అనేటువంటి ఆశ ఉండాలా. దేవ దైవజనుడిని ప్రభు ఎక్కడికెక్కడికో తీసుకుని పోయినాడు. నిజంగా మరి పాకిస్తాన్ కూడా తీసుకుని పోయినాడు. పాకిస్తాన్లో వాక్యం చెప్తా ఉంటే ఏమి ఇక్కడ సేవ లేకనా, సంఘాలు లేకనా, సేవకులు లేకనా, ఎంత లేక లేక అంత దూరం పరిగెత్తుకుని పోయినాడు ఆ దైవజనుడు. ఆ దినాల్లో ద్వారం తెరవబడినప్పుడు పరిచర్య చేయబట్టి ఈ దినాలలో ఆ ముస్లిం కంట్రీస్లో కూడా మరి సంఘాలు, క్రైస్తవ సంఘాలు ఉన్నాయి, మన సహవాసంలో సంఘాలు ఉన్నాయి. ఎంత ఆధిక్యత ఆ దినాలలో. మరి పాకిస్తాన్లో వాక్యం మీటింగ్ పెడితే అప్పుడు ఇండియాలో కలిసిపోయినాయి అంట. మీటింగ్ పెడితే మరి మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఎవ్వరు కూడా ఏమి స్పందన లేదు, వస్తున్నారు పోతా ఉన్నారంట. ఆ మూడో రోజు మీటింగ్లో అందరూ కూడా ఏడవడం ప్రారంభించినారంట. ఏడవడం ప్రారంభించి దొల్లాడటం ప్రారంభించినారంట. దొల్లాడటం ప్రారంభించినారంట. చివరికి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు చూసినారంట, పైనుండి ఒక అగ్ని లాంటి గోళము పైనుండి పడినట్లుగా వాళ్ళు చూసినారంట. దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించినాడు. కానీ పరిచర్య ఏంటంటే విశాలపరచబడాలా, దాని ఆశ ఉండాలా. అందుకని మన సహవాసంలో సంఘాల్లో చిన్న సంఘాలైనా కూడా దాదాపు చాలా సంఘాలు సంవత్సరానికి ఒక్కసారైనా రెండు రోజులు మూడు రోజులు సువార్త దండయాత్ర పెట్టుకుంటారు. ఇప్పుడు మన అరకు వ్యాలీ ఉంది, ఈ మండలంలో దాదాపు రెండు వందల చిల్లర గ్రామాలు ఉన్నాయి. ఎప్పుడు పోయినా మనం చెప్పండి, ఇన్ని సంవత్సరాలుగా మనకు ఊహ తెలిసిన తర్వాత ప్రతి గ్రా ప్రతి గ్రామాన్ని దర్శించినా కుదరదు. అట్లా వారానికి ఒక ఒకటో రెండు మూడు గ్రామాలు వేసుకున్నా కూడా పూర్తి అవ్వదు సంవత్సరానికి. అందుకని ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒక్కసారి మరి ఎంత ఖర్చు ఉంటుంది, చుట్టుపక్కల సేవకులు పిలుచుకుంటారు, మా మా వెహికల్స్ ఉండేటువంటి వెహికల్స్ పిలుచుకుంటారు, అవి చిన్న సంఘాలు అంటే ఆయిల్ ఖర్చు పెట్టుకుంటారు. మరి ఎందుకంటే ఒక్కసారైనా సరే సువార్త ప్రకటించబడాలి, దేవుని యొక్క పని విస్తరించాలి. రెండవదిగా రెండవ అంశం ఏంటంటే పరిచర్య సరిహద్దులు ఏం చేయమని ప్రార్థన చేస్తున్నాను చెప్పండి, విశాలపరచమని. ఇది మూడో అంశం ఏం చెప్తున్నాడంటే నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి.
మొట్టమొదటిది ఆశీర్వాదము, రెండవది విస్తరించడం. చాలు కదా, అదే కదా కావాల్సింది. దేవుడు ఆశీర్వదించి విస్తరింపజేసి అంతకంటే ఏం కావాలా? అవి ఉంటే సరిపోదు, వాటితో పాటు వాటికంటే ప్రాముఖ్యంగా ఏం కావాలా? ప్రభా నీ చెయ్యి నాకు తోడుగా ఉండు. నేను ఎక్కడ ఉన్నా నీ సన్నిధిని అనుభవించాలా, నేను ఎక్కడ ఉన్నా నీ సన్నిధిని కలిగి ఉండాలా, నీవు నా పక్కన ఉన్నావనే గ్రహింపుతో నేను జీవించాలా, ఎక్కడ ఉన్నా నీ హృదయాన్ని నేను గెలుచుకోవాలా, ఎక్కడ ఉన్నా నిన్ను నేను సంతోషపెట్టాలా. ఎందుకంటే ఒక గొప్ప ఆధిక్యత దేవుని పిల్లలకి ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఏ పిల్లలైనా తల్లిదండ్రులను సంతోషపెట్టాలని పిల్లలకు ఉంటుంది. వాళ్ళు ఎంత యోగ్యంగా జీవించినా మనకు తెలియదు. మనం వాళ్ళ వాళ్ళ చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకుని ఫోన్లు చూస్తున్నామా ఏంటి? వాళ్ళు ఎంతో కొన్నిసార్లు ఎన్నో విషయాలు యోగ్యంగా జీవిస్తూ ఉంటారు. వాటిలో కొన్ని విషయాలు మనకు చెప్తే మన మన హృదయము అబ్బా పైకి అనకపోయినా కూడా వెరీ గుడ్ రా, ఎంత బాగా ఎంత మంచిగా ఈ తీర్మానం చేస్తున్నావు, అంటే ఎంత మంచి ఈ ఈ విషయంలో ఎంత మంచిగా నువ్వు చేసినావు అని సంతోషపడుతూ ఉంటాం. సంతో అయితే ఎన్నో విషయాలు మన మనల్ని మనసులో పెట్టుకొని, మన హృదయంలో పెట్టుకొని, వారు మన మన గురించిన భయం కలిగి ఉండి, మనల్ని గురించిన భక్తి కలిగి ఉండి వారు జీవించేవి ఏవి కూడా మనకు తెలియవు. అయితే గొప్ప ఆధిక్యత దేవుని పిల్లలకు మన ప్రతి కదలిక మన ప్రభు చూస్తున్నాడు. మన ప్రభుని మన ప్రభుని సంతోషపెట్టే ఏ సందర్భము నీవు నేను ప్రత్యేకంగా ప్రభు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సందర్భము కూడా దాయబడటానికి అవకాశం లేనే లేదు. ఎంత శ్రేష్టమైనటువంటిది. కాబట్టి దేవుని యొక్క సన్నిధి కలిగి ఉండటం అనేటువంటిది, ఇవన్నీ కలిగి ఉన్నాం. ఒకవైపు ఆశీర్వాదం ఉంది, రెండవది విస్తరించడం ఉంది, దానితో పాటు దానికంటే ప్రాముఖ్యంగా యబ్బేజు ఏం కోరుతున్నాడంటే, ప్రభా నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. అందుకు దేవుని వాక్యంలో ఒక మాట మనకు జ్ఞాపం చేయబడతా వచ్చింది. కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన, నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ వచనం. తగిన కాలంలో నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనును, నీవు గుప్పులు ఇప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. కాబట్టి దేవుని వాక్యంలో లోకంలో ఉన్నటువంటి సకలమైన పక్షులు, జంతువులు, జలచరాలు ఇవన్నీ కూడా దేవుని కొరకు కనిపెట్టుకుని, ఆహారం కోసం కనిపెట్టుకుని ఉన్నాయి. దేవుడు మాకిస్తే మేము తినాలా అని కనిపెట్టుకుని ఉన్నాయంట. తగిన సమయంలో ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అని అనేటువంటి కోణంలో కట్టి అది ప్రభు కూడా వాటికి ఇస్తున్నాడు. ప్రభు వాడికి ఇస్తున్నా, ఎప్పుడు ఇస్తున్నాడో తెలియదు, కానీ ఈ యువమానికి గట్టిగా డిమాండ్ చేయడానికి లేదు, ఎందుకు ఇవ్వలేదని చెప్పి ప్రభువుని అడగటానికి లేదు. కేవలం దేవుని యొక్క దయ కొరకు కనిపెట్టుకుని ఉన్నప్పుడు ప్రభు వాటికి అనుగ్రహిస్తుంటున్నాడు. వాటిని అనుగ్రహించినప్పుడు దేవుని యొక్క వాక్యంలో మనకి ఏ జ్ఞాపం చేయబడుతుందంటే, అవి తిని తృప్తి పొందుతున్నాయి. అంటే శ్రేష్టమైనటువంటి మంచి వాటిని ప్రభు వారికి ఇస్తున్నాడు, తృప్తిపరుస్తున్నాడు. అంతే కదా, చాలు కదా. దేనికోసం అవి కనిపెట్టుకున్నాయో, ఏవి కావాలని ఆశపడ్డాయో అవి ఇచ్చినాడు కదా, మంచి ఇచ్చినాడు కదా, తృప్తి కలిగింది కదా, చాలు కదా, అట్లా అనుకోవట్లేదంట అవి. తర్వాత చూడండి ఇరవై తొమ్మిది వచనం, నీవు ముఖమును మరుగు చేసి కొనగా అవి కలతపడను. అన్ని దేవుడిచ్చిన అన్ని తీసుకొని తిని తృప్తి పొందినా కూడా దానికంటే ఎక్కువ తృప్తి దే దేంట్లో ఉందంటే చెప్పండి, వాటికి ఆయన ముఖ దర్శనంలో ఉంది. ఆయన ముఖ మరుగు చేసుకుంటే అన్నీ పొంది తృప్తి పొందినా కూడా వాడికి తృప్తి లేదు, కలత పొందుతున్నాయి, దిగులు పడుతున్నాయి. మనకు అట్లుంటుందా చెప్పండి? దేవా నువ్వు నాకు అన్ని ఎన్ని ఇచ్చినా నీ సన్ని అనుభవించలేకపోతున్నానే, నాకు ఎన్ని ఇచ్చినా కూడా నేను ఆత్మీయంగా ఉండలేకపోతున్నానే. ఎప్పుడు అసలు దిగులు ఉంటుందా అట్లాగా చెప్పండి? నాకు అది లేదే, ఇది లేదే, ఇది లేదే, అది లేదే అనే ఒక బాధ, వానికి ఇచ్చినాడే వీనికి ఇచ్చినాడే అనే కడుపు మంట ఇవి ఉంటాయి. కానీ జనరల్గా కానీ దేవుని వాక్యంలో యబ్బేజు యొక్క ప్రార్థన గురించి మనం చూస్తూ ఉంటున్నాం. యబ్బేజు ప్రభా నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలని చివరిగా ఏమని ప్రార్థన చేస్తుంటున్నాడు? దయచేసి పదవచనం, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో, అందుకని పరలోక ప్రార్థనలో కూడా ఏమని ప్రభు ఏమి నేర్పించినాడు? కీడు నుండి కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు. కాబట్టి దేవుని యొక్క ప్రజలంగా మన జీవితాలలో జ్ఞాపకం చేసుకోవాలా. ఏమని రాయబడింది? మమ్మల్ని శోధనలోనికి తేగ దుష్టుని నుండి మమ్మను తప్పించుము. దుష్టుని అంటే ఇన్పుట్లో కీడు నుండి అనే మాట వ్రాయబడిందిగా మత్తయి ఆరులో మనకు తెలిసిన భాగమే. కాబట్టి కీడు నుండి తప్పించబడాలా, ప్రార్థన చేసుకోవాలా. కీడుగా కనబడే ప్రతి దాని నుండి తప్పించబడాలా. ఒకటి ప్రార్థన ఏం చేసుకోవాలా? ప్రభా నేను కీడులో పడకుండా నన్ను కాపాడు. రెండోది, కీడుగా కనబడే ప్రతి దాని నుండి నేను దూరంగా ఉంటాను సహాయం తెచ్చి, నన్ను నష్టపరిచేవి, నా ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవి ప్రతి దాని నుండి కూడా నేను జాగ్రత్తగా ఉన్నట్లుగా సహాయం చేయి. ఇది ఒక ప్రత్యేకమైన అంశం. మరి పత్రికల్లో మరి పౌలు ఎంతో స్పష్టంగా రాస్తా వచ్చినాడు. కాబట్టి కీ కీడుగా కీడుకు మీరు ఎలా ఉండండి? దూరముగా ఉండమని వ్రాస్తున్నాడు. కాబట్టి నీకు కీడుకరంగా నీకు నష్టపరిచేది అనేది ఏదైతే నీకు అనిపిస్తుందో, ఇది నా ఆత్మీయ జీవితానికి క్షేమాన్ని ఇవ్వకపోగా నన్ను నష్టపరుచుతుంది అనినప్పుడు ఏం చేయబడుతుంది? మరి దాని నుండి దూరంగా వెళ్ళాలా. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి అని రాయబడింది. కింద ఇన్పుట్లు ఏముంది? కీడుగా కనబడు ప్రతి దానికి ఇది నష్టము, ఇది నా ఆత్మీయ జీవితానికి నష్టము అన్నప్పుడు దాన్ని విడిచిపెట్టేసాయి. అది ఏ పరిస్థితులైనా సరేగాక, అది ఏ లాభంతో కూడినైనా సరేగాక, అది ఎంత ఎంత సాన్నిహితులైతే అవ్వచ్చుగాక, ఎంత సొంత వారైతే అవ్వచ్చుగాక, కానీ నన్ను ఆత్మీయ జీవితాన్ని నన్ను నష్టపరిచేది ఏదైనా సరే కీడుకరంగా దూరంగా. కాబట్టి నాలుగు అంశాలు యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత యథార్థ హృదయంతో ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు ఎంతగా ఈ అంశాలను ఇష్టపడ్డాడో. యబ్బేజు యొక్క ప్రార్థన ప్రభు ఏం చేస్తాడు చెప్పండి? జవాబు అనుగ్రహించి. ఈ దినాల్లో నీ యొక్క నా యొక్క ప్రార్థన ఇదే అయి ఉండాలి. మొట్టమొదటిగా నేను ఆత్మీయంగా ఆశీర్వదించబడాలా, రెండవదిగా ప పరిచర్య సరిహద్దులు విశాలపరచబడాలా, మూడవదిగా మూడవది ఏం చూస్తున్నాము?
దేవుని యొక్క సన్నిధి నాకు తోడుగా ఉండాలా, నేను ఎక్కడున్నా ఆయన సన్నిధి అనుభవించాలా. అది ఇంటిలో కానీ, పోతీఫర్ ఇంట్లో కానీ, లేదంటే చెరసాల్లో కానీ, ఎక్కడైనా సరే నేను ప్రభు సన్నిధి అనుభవించాలా. చివరిగా మరి కీడు నుండి నేనేం చేయబడాలా? ప్రభా తప్పించబడాలా. ఎప్పుడైతే యథార్థ హృదయంతో ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు, మనల్ని విశ్వాస జీవితాన్ని భద్రపరుస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని భద్రపరిచి ప్రభు తన మహిమ కొరకై మనల్ని సిద్ధపరచుకునేవాడుగా ప్రభు ఉంటాడు. ప్రార్థనలోనికి మనం ప్రవేశించే ముందు కొన్ని నిమిషాలు జ్ఞాపం చేసుకునండి.